మూడు వేల రెండు వందల పది అడుగుల ఎనిమిది ఇంచు దూరాన్ని లాగి మొదటి బహుమతిని ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్న గిత్త. ఆ మొదటి బహుమతిని అందించిన వారు మూల వెంకట సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా మొదటి బహుమతిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నామన్నా. దిగరనా ఓనర్ క్లాప్స్ అన్నా, క్లాప్స్ కొట్టండి ఒక్కసారి. రెండో బహుమతి ఎవరు? ఏం పేరు చెప్పాలంట? విఆర్ఓ రమణారెడ్డి. అలాగే రెండో బహుమతిని సాధించిన వారు షఫీ గారు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మూడు వేల రూపాయలు కైవసం చేసుకున్న గిత్త. అలాగే ఆ రెండో బహుమతి అందించిన దాత విఆర్ఓ రమణారెడ్డి గారు. క్లాప్స్ అన్న ఒక్కసారి, క్లాప్స్ అన్న ఒక్కసారి క్లాప్స్. మూడో బహుమతి సాధించిన వారు ఫోటో కొట్టావునా? Okay right. మూడో బహుమతి సాధించిన వారు సతీష్ గారు, తొండలదిన్నె గ్రామం, రాజుపాలెం మండలం. ఆ గిత్త లాగిన దూరం రెండు వేల ఏడు వందల ఏడు అడుగుల ఐదు ఇంచు దూరాన్ని లాగి మూడో బహుమతి రెండు వేల రూపాయలు కైవసం చేసుకున్న గిత్త. అన్న ఓనర్ అన్న. మూడో బహుమతి నాలుగో బహుమతి ఎద్దులు అట్టే పెట్టండి, ఒక మంచి తీసుకున్నారు ప్రైజ్ మనీ. మూడో బహుమతి నాలుగో బహుమతి సాధించిన గిత్తలు. అన్న ఇద్దరు అసలు ఒకరిద్దరు అన్న. మూడో బహుమతి అదే ఓనరే. మూడో బహుమతి నాలుగో బహుమతి సాధించిన గిత్తలు సతీష్ సతీష్ గారు తొండలదిన్నె, ప్రదీప్ గారు తొండలదిన్నె, రాజుపాలెం మండలం వారి గిత్తలు. ఒక్కసారి క్లాప్స్ చూడండి అన్న కమిటీ వాళ్ళు. Okay right. నాలుగో బహుమతి ప్రదీప్ గారు, తొండలదిన్నె గ్రామం, రాజుపాలెం మండలం, రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు అడుగుల ఎనిమిది ఇంచు దూరాన్ని లాగి పదిహేను వందల రూపాయలు సాధించిన గిత్త. ఒకసారి క్లాప్స్ అన్న. Okay right. అలాగే ఐదో బహుమతి సాధించిన వారు దేవదాసు బ్రహ్మయ్య గారు, వెయ్యి రూపాయలు.
ఐదో బహుమతి సాధించిన వారు దేవదాసు బ్రహ్మయ్య గారు రెండు వేల ఐదు వందల ఒక్క అడుగు పదించి దూరాన్ని లాగి ఐదో బహుమతి వెయ్యి రూపాయలు సాధించిన గిత్త. ఒక్కసారి చెప్పండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున నిర్వహించినటువంటి పుల్లారెడ్డిపేట కమిటీ వారికి, రైతు బిడ్డలకు, రైతు బాంధవులకు, ప్రతి ఒక్కరికి కమిటీ వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు. Thanks.